హాయ్ అండి అందరికీ. చూడండి, చక్కగా ఆలుతోటి ఇలాగ మనం చిప్స్ పెట్టుకుంటే ఎంత బాగుంటాయోనండి. అది కూడా ఇదివరకు రోజుల్లో ఎప్పుడైనా సరే మా అత్తయ్య గారు చక్కగా ఎన్ని కేజీలు ఈ విధంగా రెడీ చేయించేసేవారనండి. ఇప్పటి రోజుల్లో ఎవరో కూడా కష్టపడకుండా అన్నీ వచ్చేవాళ్ళని చెప్పి బజార్లో కొనుక్కుని తెచ్చేసుకుని పిల్లలకు పెట్టేయడం జరుగుతుందండి. అలా కాకుండా ఈ విధంగా మనం ఈజీగా తయారు చేసుకునే పద్ధతి అని చెప్తాను కదండి ఎప్పుడూని, అది చూపిస్తాను చూడండి మీకు. మనం ఆలుని ఈ విధంగా చక్కగా పళ్ళెంలోకి పీలర్ తోటి ఇలా పీల్ చేసేసుకుంటే మనకి చక్కగా చిప్స్ మనకి రెడీ అయిపోతాయండి. అలా కాకుండా మనం వేరొక విధంగా కూడా ఇలా ప్లేట్లోకి పెట్టుకోవడం వల్ల నల్లగా అయిపోయినట్టు అయిపోతాయని చెప్పి ఇంకో విధంగా కూడా నేను పీలర్ని మనం నీళ్ళల్లో పెట్టేసి దానిలోకి పీల్ చేసేసుకుంటే ఆ విధంగా కూడా మనం చక్కగా తయారైపోతాయండి. అసలు ఇంకా మనం కొంచెం ఉడకబెట్టుకోవడానికి కొంచెం లేట్ అయినా కూడా నల్లగా మారడం జరగదండి. అందుకని వీటిని మనం పీల్ చేసుకోగానే చక్కగా నీళ్ళల్లో వేసేసుకుని ఉంచుకోవాలి. అలా ఉంచుకోవడం వలన కొంచెం గట్టిగా తయారయ్యి మనం ఉడకబెట్టుకునేటప్పుడు చాలా బాగుంటాయండి. వీటిల్ని మనం పెట్టుకునే విధానం కానీ అలాగే మనం ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. మనం మొదట ఈ విధంగా చిప్స్ని రౌండ్ చక్రాల్లా కట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం French fries అని వస్తాయి కదండి, ఆ విధంగా కూడా కట్ చేసుకుని మనం ఏ విధంగా తయారు చేసుకుంటే మనకు చిప్స్లా రెడీ అవుతాయో మీకు చూపిస్తాను. మొదట మనం ఈ విధంగా అన్నిటిని నేను ఈరోజేమో కొన్నేమో ఇలాగ రౌండ్ చక్రాల్లా కట్ చేసి కొన్నేమో పొడవుగా కట్ చేసుకుంటే మనకి French fries లాగా ఆ షేప్లో కట్ చేసుకుంటే ఆ విధంగా వచ్చేస్తాయండి. మనం వీటిల్ని మొదట మనం పొయ్యి మీద ఇదిగోండి చెప్పాను కదా మీకు, పీలర్ని నీటిలో పెట్టేసుకుని మనం ఆ నీటిలోకే కట్ చేసేసుకుంటే మనం ఇంకా అస్సలు నల్లబడవండి. ఈ విధంగా కూడా మనం తయారు చేసి పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఈ విధంగా అన్నీ కూడా మనం పీల్ చేసేసుకుని పొయ్యి మీద పెద్ద గిన్నె పెట్టుకుని వాటర్లో ఇవి వాటర్ని బాగా మరగనిచ్చుకుని మనం ఇలాగా తయారు చేసుకున్న ఆలు చిప్స్ని ఈ విధంగా మనం వాటర్లోకి పీల్ చేసేసుకుంటే అస్సలు నల్లబడవండి. మనం తయారు చేసుకునే లోపు అస్సలు నల్లబడకుండా ఉంటాయి. అందుకని మనం ఎప్పుడైనా సరే నీళ్ళల్లోనే మనం ప్రొసీజర్ మొదలెట్టే వరకు నీళ్ళల్లోనే ఉంచుకోవాలి. ఇదిగోండి, ఇలా ఈ విధంగా ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను చూడండి. పెద్ద గిన్నె పెట్టుకుని దానిలోకి వాటరు పోసుకుని అది బాగా మరగనిచ్చుకోవాలండి. అలా మరిగాక మనం ఇదిగోండి ఆలు చిప్స్ని పచ్చిగా ఉన్న వాటిని ఈ నీళ్ళల్లోకి చేర్చేసుకోవాలి. అలా నీళ్ళల్లోకి చేర్చేసుకున్న వెంటనే పొయ్యి కట్టేసుకోవాలండి. అలా పొయ్యి కట్టేసుకుని బాగా చల్లారే వరకు ఉంచుకుని మన వాటిని అన్నిటిని తీసేసి ఎండబెట్టేసుకోవాలి. అప్పుడు మనకి చక్కటి ఆలు చిప్స్ రెడీ అయిపోతాయి. ఇదిగోండి ఫ్రెంచ్ ఫ్రైస్లా ఉండే మీకు మోడల్లో మనం ఈ విధంగా కట్ చేసుకుంటే ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా వచ్చేస్తాయండి. వాటిని కూడా నీళ్ళల్లో చేర్చుకుని ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్లా కట్ చేసుకున్నప్పుడు కొంచెం దలసరిగా కట్ చేసుకోవాలండి. దాని వలన కొంచెం ఒక్కసారి మనం మరుగుతున్న నీళ్ళల్లో వీటిని వేసి ఒక్క నిమిషం సెగ చూపించుకుని పొయ్యి కట్టేసుకోవాలి. అలా పొయ్యి కట్టేసుకున్నాక మనం ఉడకనిచ్చుకుంటే అస్సలు ఇవి చిదురైపోతాయండి. అందుకని మరిగే నీటిలో వేసేసుకుని అవి చల్లారే వరకు ఉంచి అప్పుడు ఆరబెట్టేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా ఎండ ఎంత దారుణంగా వస్తుందో కదండి. ఒక్కరోజు చాలండి ఎండిపోతాయి. మనం మరుగుతున్న నీళ్ళల్లో వేసుకోవడం, అలాగే పొయ్యి వెంటనే కట్టేసుకుని అవన్నీ కూడా చల్లారే వరకు ఆ నీళ్ళల్లో ఉంచేస్తే హాఫ్ బాయిల్ అయిపోతాయండి. అవి సగం ఉడికినట్టుగా అయిపోతాయి. వాటిల్ని మనం ఎండలో ఆరబెట్టేసుకుంటే మొదటి రోజు కొద్దిగా ఎండిపోయినట్టు అయిపోతాయి. తర్వాత 2 రోజులు కనుక పెట్టుకుంటే చక్కగా తయారైపోతాయండి ఇవి. వీటిల్ని మనం సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. చక్కగా ఇలాగా బాగా చల్లారనిచ్చుకుని బయటికి తీసేస్తే మనకి అప్పటికే చక్కగా తయారైపోయినట్టు అయిపోతాయి. మనం ఎండలో పెట్టుకుంటే చూడండి ఎంత బాగా రెడీ అయిపోతాయో. ఒక్కరోజు ఎండలో పెట్టానండి నేను. ఇదిగోండి అప్పటికే చక్కగా ఈ విధంగా రెడీ అయిపోయినాయి. చూడండి, ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి ఫ్రెంచ్ ఫ్రైస్ French fries స్టైల్లో పెట్టానన్నాను కదండి, ఆ విధంగా కొన్ని తయారు చేశాను. అలాగే చిప్స్ లాగా కొన్ని తయారు చేశాను. ఈ రెండు కూడా చక్కగా మనం వేడి నీళ్ళల్లో వేసేసుకుని మరిగే మరిగే నీళ్ళల్లో వేసుకుని పొయ్యి కట్టేసుకుని అవి చల్లారే వరకు ఉంచి బయటికి తీసి ఇదిగోండి ఏ విధంగా ఎండబెట్టానో మీకు చూపిస్తాను. పైన మాకు మా అపార్ట్మెంట్స్ పైన చాలా చక్కగా ఖాళీ ఉంటుందండి. ఆ పైన ఈ విధంగా పాలిథిన్ కవర్ మీద మనం వేడి నీళ్ళల్లో వేసిన వాటిల్ని వేడి నీళ్ళు బాగా చల్లారనిచ్చి, ఎప్పుడు చెప్తాను కదండి, పాలిథిన్ కవర్ మీద పెట్టేటప్పుడు వడియాలు కానీ అలాగే చిప్స్ కానీ అసలు వేడి వేడి వేయకూడదండి. బాగా చల్లారనిచ్చుకుని ఇలా పాలిథిన్ కవర్ మీద వేస్తే ఒక్క రోజుకే ఎంత బాగా ఎండిపోయినాయో మీకు చూపించాను కదండి. అసలు ఇవి వేపుకుంటే ఉంటాయి, ఎంత రుచిగా ఉన్నాయోనండి. బంగాళదుంపలు ఎప్పుడైనా సరే మనం ఆలు చిప్స్ తయారు చేసుకోవడానికి అని చెప్పి అడిగితే దానికి సంబంధించినవి అని చెప్పి చాలా చక్కగా వైట్గా వచ్చి పెద్ద పెద్ద కాయలు వస్తాయండి. వాటిల్ని తెచ్చుకుంటే మనకి చిప్స్ ఎంత బాగా రెడీ అయిపోతాయో. మనం మరుగుతున్న నీళ్ళల్లో ఉప్పు కూడా కొంచెం వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. తర్వాత అలాగే వేపుకున్నాక ఉప్పు కారం చేర్చుకుంటాం కాబట్టి చాలా తక్కువ ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మనం నీళ్ళు చల్లారిపోయాక వీటిని తీసి ఇలా ఎండబెట్టేసుకోవాలి. ఒక్క ఎండకే ఎంత బాగా ఎండిపోతాయోనండి. ఇదిగోండి పైకి వెళ్ళాక కవర్ ఎగిరిపోతుందని చెప్పి రాళ్ళు తెద్దామని చెప్పి వెళితే ఇంకా మిగిలిన వాళ్ళు కూడా చక్కగా పిండి వడియాలని అలాగే బూడిద గుమ్మడికాయ వడియాలు అందరూ కూడా పెట్టేసుకున్నారండి. అందరూ ఈ వేసవిలో ఎంతో శ్రద్ధగా చక్కగా పెట్టుకుంటారు. అలా మీరు కూడా పెట్టుకోవడానికి ట్రై చేయండి. సంవత్సరం పాటు కూడా నిలవ ఉండే ఈ చిప్స్ ఎంత బాగా వస్తాయో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి మా పక్కింటి వాళ్ళు కూడా చక్కగా ఈ విధంగా సగ్గుబియ్యం వడియాలు, పిండి వడియాలు, మినపొడియాలు అన్నీ పెట్టుకున్నారండి. దాని పక్కగా నేను కూడా ఓ పాలిథిన్ కవర్ వేసి ఇలాగా చిప్స్ అన్నీ ఎండబెట్టుకుని మీకు చూపించాను కదా ఎండిపోయాక ఎలాగున్నాయో. వాటిని వేపుకున్నాక ఎలా ఉన్నాయో మీకు మరొక వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. అసలు ఇవి ఎంత ఈజీగా పెట్టేసుకోవచ్చానండి. మరుగుతున్న నీళ్ళల్లో వేసి అవి చల్లారాక ఇలాగ ఆరబెట్టేసుకోవడమే.